Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ సాయంకాలపు శుభములు తెలియపరుస్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. నిర్గమకాండము 14:14 వాక్యాన్ని కనుక చదువుకున్నట్లయితే ఇక్కడ మోషే ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాట ఏమన్నాడంటే, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఓరకై నిలిచి ఉండుడని ప్రజలతో చెప్పెను. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ సాయంకాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు నీ పక్షాన ఉన్నాడు. గత సంవత్సరంలో 2025 సంవత్సరంలో నీ పక్షము నిలబడిన మనుషులు నిన్ను మోసం చేసి ఉండొచ్చు, కానీ ఈ నూతన సంవత్సరంలో ఈ జనవరి నెలలో ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను నీ పక్షాన నిలబడతానంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నా పక్షం నిలబడేవారు ఎవరు లేరని బాధపడుతున్నావేమో, కృంగిపోతున్నావేమో, కలవర చెందుతున్నావేమో, ఈరోజు సాయంకాలం ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడు అంటే, నేను నీ పక్షాన ఉంటాను అంటున్నాడు. వాస్తవంగా ఇక్కడ వెనకాల ఫరో సైన్యం తరుముకుంటా వస్తుంది, ఎదురు ఎర్ర సముద్రం కుంటున్న పరిస్థితుల్లో దేవుని యొక్క వాక్యం మోషే భక్తుడు మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడు అంటే, దేవుడు మీ పక్షానున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో సమస్యలు, ఎన్నో శోధనలు నిన్ను తరుముతూ ఉండవచ్చు, ఎన్నో పరిస్థితులు నిన్ను వెంటాడుతూ ఉండవచ్చు, కానీ ఈరోజు సాయంకాలం ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నేను నీ పక్షాన ఉన్నాను అంటున్నాడు. ప్రియ సహోదరి, దేవుడు మన పక్షాన ఉన్నాడు కాబట్టి ఆయన మన పక్షము నుండి కార్యం చేసేవాడుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఇక్కడ ఫరో సమీపించుకున్న కొలది ఇశ్రాయేలు ఎలుగెత్తి, చూడండి ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే వారు మిక్కిలి భయపడుతున్న పరిస్థితి. ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్న పరిస్థితులను బట్టి భయపడిపోతున్నావా? నీకున్న అనారోగ్యాన్ని బట్టి భయపడుతున్నావా? నీకున్న ఆర్థిక ఇబ్బందులను బట్టి కుమిలిపోతున్నావా? దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది, ప్రభు నీ పక్షం నిలబడేవాడుగా ఉంటున్నాడు. ఆయన నీ పక్షము నిలబడి ఏం చేసేవాడుగా ఉంటున్నాడు అంటే, నీకు కలిగిన ప్రతి భయము నుంచి నిన్ను విడిపించేవాడుగా ఉంటున్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని నమ్ము, ప్రార్థన చేయి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు సన్నిధులను ప్రార్థించే వ్యక్తిగా ఉన్నట్లయితే, దేవునికి భయపడే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే, దేవుణ్ణి ఆశ్రయించిన వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే, ఇక్కడ దేవుని యొక్క వాక్యం అంటుంది, దేవుడే నీ పక్షాన ఉంటాడు. నిన్ను భయపెడుతున్న ప్రతి పరిస్థితులు కూడా నిన్ను చూసి భయపడేటట్లు చేయగలిగిన వాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ రోజున దేని విషయాలను భయపడిపోతున్నావో, ఏ విషయాలను కుమిలిపోతున్నావో, ఏ విషయాలను నలిగిపోతున్నావో, ఈ సాయంకాల సమయంలో ప్రభు అంటున్నాడు కదా, ఏమంటున్నాడు తెలుసా? నేను నీ పక్షాన నిలబడి యుద్ధం చేస్తానంటున్నాడు. నీ మీదకి వచ్చే శత్రువులు కానీ, నీ మీదకి వచ్చే సమస్యలే కానీ అవన్నీ ప్రభు తీసివేసేవాడుగా ఉంటున్నాడు. అయితే ప్రియ సహోదరి, నువ్వు దేవుణ్ణి ఆశ్రయించు, దేవుని దగ్గరికి రా. నువ్వు ప్రభు, గత సంవత్సరంలో మనుషులను ఆశ్రయించి మనుషులను నమ్ముకొని నేను ఎంతో నష్టపోయానయ్యా, ఈ సంవత్సరం నా జీవితంలోనికి మీరు రండి నాయన, నా జీవితంలో మీరు ఉండండి ప్రభువా, నా జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి నాయన అని గనక నువ్వు ప్రభు సన్నిధిలో ప్రార్థించగలిగితే, ప్రభు దగ్గరికి నీవు రాగలిగితే ప్రభు నీ పక్షాన్ని యుద్ధం చేయటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. చూడండి, వెనకాల ఎంతో భయంకరమైన పరిస్థితులు ఇశ్రాయేలు ప్రజలను తరుముతున్నప్పుడు మోషే అంటున్నాడు, ఇదిగో దేవుడు మీ పక్షాన ఉన్నాడు అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నా పక్షమున ఎవరు లేరే, నాకు బాధ వచ్చినప్పుడు, నాకు కష్టం వచ్చినప్పుడు, నాకు వేదన కలిగినప్పుడు నన్ను ఓదార్చేవారు ఎవరు లేరని నువ్వు కుమిలిపోతున్నావేమో. ఈ సాయంకాల సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడు తెలుసా? నేను నీ పక్షానున్నాను, నేను నీ పక్షము నుండి నిన్ను ఆదరించేవాడుగా ఉంటున్నాను, నీకు కృప చూపించేవాడుగా ఉంటున్నాను, నిన్ను ధైర్యపరిచేవాడుగా ఉంటాను అంటున్నాడు ప్రభు. ఆ దేవుని దగ్గరికి నువ్వు రాగలవా? ఆ దేవునికి నీ హృదయాన్ని నువ్వు ఇవ్వగలిగినట్లయితే ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యం చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఈ 2026 సంవత్సరంలో ఈ జనవరి 4వ తారీఖు ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, ప్రియ సహోదరి, ఇదిగో నేను నీ పక్షాన ఉన్నాను అంటున్నాడు. దేవుడు నీ పక్షాన ఉన్నాడు. మనుషులు ఎవరు నీ పక్షాన ఉన్నా లేకపోయినా ఈ సాయంకాల సమయంలో ప్రభు నీ పక్షా నుండి నీ పక్షమున గొప్ప కార్యాలు చేసేవాడుగా ఉంటున్నాడు. అయినందు విశ్వాసముంచు, ఆ దేవుని సన్నిధులను విశ్వాసముంచి ప్రార్థన చేయి. ప్రభువా, ఈ 2026 సంవత్సరంలో మీరు నా పక్షాన ఉండండి. దేవుడు నీ పక్షాన ఉన్నప్పుడు నీకు జయం కలుగుతుంది. దేవుడు నీ పక్షాన ఉన్నప్పుడు దేవుడు నీకు ఉన్నతమైన స్థితినిచ్చేవాడుగా ఉంటున్నాడు. దేవుడు నీ పక్షాన్ని నిలబడి ఎక్కడైతే నువ్వు అవమానింపబడ్డావో, ఎక్కడ నువ్వు ద్వేషింపబడ్డావో, ఎక్కడ నువ్వు నిందింపబడ్డావో అదే స్థలంలో నిన్ను ఘనుడిగా, గొప్పదానిగా మార్చేవాడుగా ప్రభు ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరా, ఈ సాయంకాల సమయంలో ఒక చిన్న ప్రార్థన చేయగలవా? ప్రభువా, మీరు నా పక్షం నిలబడండి అయ్యా, మీరు నా పక్షం నిలబడండి అని ప్రభువుని అడిగితే ప్రభువు నీకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరా, ప్రార్థనలు ఏకీభించండి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఎంతమంది ఈ మాటలు వింటున్నారో వారి పక్షమున మీరు నిలబడండి అయ్యా. ఇదిగో మా పక్షమున నిలబడి మాట్లాడేవారు ఎవరు లేరని కుమిలిపోతున్న సహోదరుడు సహోదరులు మీరు దర్శించండి నాయన. వారి పక్షమున మీరుండండి. తల్లిగా తండ్రిగా బిడ్డల పక్షాన్ని మీరుండి బిడ్డల విషయాల గొప్ప కార్యాలు మీరు జరిగించి మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. ప్రభు ఈ సాయంకాల సమయంలో మిమ్మల్ని అందరూ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.